ఈరోజు మీ ముందుకు డిటిహెచ్ వాడే వినియోగదారులు వాళ్ళు రీఛార్జ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ సెటప్ బాక్స్ ఐడి నెంబర్ ఎక్కడ చూపిస్తుంది, లేదా ఒకవేళ వారి రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైనా మిస్ అయితే దాన్ని ఏ విధంగా మార్చుకోవాలి, ఆ డిటిహెచ్కు సంబంధించిన call center numbers, help line numbers ఎక్కడ డిస్ప్లే అవుతాయి, ఇలాంటి సందేహాలన్నింటికీ మీకు ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to our channel MDC vlogs. నేను మీ మధుబాబు పడిగల. ఈ వీడియోలో మనము డిటిహెచ్లలో ఒకటైనటువంటి టాటా ప్లే డిటిహెచ్లో ఏ విధంగా సబ్స్క్రైబర్ ఐడి తెలుసుకోవాలి, హెల్ప్ లైన్ నెంబర్స్ ఎక్కడ వస్తాయి అనే దానికి చూస్తే చాలా సింపుల్ అండి. టాటా ప్లే డిటిహెచ్ రిమోట్ తీసుకొని ఆ రిమోట్లో ఎల్లో కలర్ బటన్ ఒకటి ఉంటుంది. ఆ బటన్ ఒక్కసారి ప్రెస్ చేస్తే చాలు, టీవీలో స్క్రీన్ మీద మీకు ఈ విధంగా వస్తుంది. లోడింగ్ అనే ఆప్షన్ పడి మై ఇన్ఫర్మేషన్లో మూడు ఆప్షన్లు చూపిస్తాయండి. Urgent payment, register mobile number, help line numbers. ID number టీవీలో స్క్రీన్ మీద బాటమ్ సైడ్ SUB ID అని 10 నెంబర్స్ ఉంటాయండి. అదే సబ్స్క్రైబర్ ఐడి. దాని పక్కనే రిజిస్టర్ మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. మనం తర్వాత సెకండ్ ఆప్షన్లోకి వెళ్తే కనుక రిజిస్టర్ మొబైల్ నెంబరు ఎలా చేంజ్ చేసుకోవడం అనేది, ఈ సెకండ్ ఆప్షన్ మీదకి వచ్చి ఓకే చేస్తే టీవీలో స్క్రీన్ మీద ఈ విధంగా వస్తుందండి. ఇది రెండు పద్ధతుల్లో చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ స్టెప్ ఏమిటంటే, మీరు ఏ నెంబర్ని అయితే రిజిస్టర్ మొబైల్ నెంబర్గా పెట్టాలనుకుంటున్నారో ఆ నెంబర్ నుంచి 18004205577 అనే నెంబర్కి డయల్ చేసి మీ సబ్స్క్రైబర్ ఐడి ఎంటర్ చేసి మూడో ఆప్షన్లో ఇచ్చిన 6 డిజిట్స్ కోడ్ ఎంటర్ చేయాలండి. ఇది మొదటి పద్ధతి. ఇక రెండో పద్ధతిలోకి వెళ్తే ఇది వెబ్సైట్ ద్వారా చేంజ్ చేసుకోవచ్చు అండి. టాటా ప్లే మొబైల్ యాప్ లేదా www.tataplay.com ఈ విధంగా ప్రాసెస్ చేయవచ్చును. తర్వాత రిమోట్లో బ్యాక్ బటన్ ప్రెస్ చేసామంటే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాము. తర్వాత థర్డ్ ఆప్షన్ అయినటువంటి టాటా ప్లే హెల్ప్ లైన్ నెంబర్స్కి వెళ్తే ఇక్కడ స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తూ ఉంటాయి. 18602086633 ఒకటి, 18605006633 ఇంకో నెంబర్ అండి. ఒకవేళ మెయిల్ ద్వారా స్పందించాలంటే help@tataplay.com, website అయితే www.tataplay.com. అంతేకాకుండా మీరు వాట్సాప్ ద్వారా ఏదైనా చాటింగ్ కావాలనుకుంటే వాట్సాప్ సంబంధించిన నెంబర్ కూడా కిందనే డిస్ప్లే ఇవ్వబడిందండి. అలాగే మిస్ కాల్ ఇచ్చి 3 డేస్ గ్రేస్ పీరియడ్ ఏదైనా తీసుకోవాలనుకుంటే ఆ నెంబర్ కూడా డిస్ప్లే ఇవ్వబడింది. ఈ వీడియో ద్వారా మీకు మంచి సందేశమే ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంది అనుకుంటే like, comment, share and subscribe. Thank you.